రేపే అతి శక్తివంతమైన మౌని అమావాస్య, చొల్లంగి అమావాస్య. ఈ రోజు ఈ మూడు పరిహారాలు కనుక చేస్తే ఎంత దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వారైనా మంచంలో ఉన్నవారు కూడా తిరిగి నార్మల్గా నడుస్తారంట. అంత శక్తివంతమైన పరిహారం ఈరోజు ఈ దీపారాధన చేయడము. ఈ మూడు పరిహారాలు అయితే చేయండి. మన దీపారాధన ఎలా చేయాలో మన ఛానల్లో ఆల్రెడీ ఉంది, కావాలంటే వెళ్ళి చూడండి. ఆ తరువాత ఇంకా వెల్లూరులో ఉన్న కోనేరులో మనము ఎలా అయితే పరిహారం చేస్తామో అలాగా ఇంట్లో ఒక రా ఇత్తడి పాత్రను పెట్టుకొని అందులో ఈ ఒక్క పదార్థం వేసి మనం మూడు ప్రదక్షిణలు చేశామంటే ఎవరైతే సంతానం కోసము చాలా రోజులుగా ప్రయత్నిస్తున్నారో వారి కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. ఇది ఇది చేయడం వల్ల ఈ పూర్తి పూజా విధానం నా మన యూట్యూబ్ ఛానల్లో ఉంది, నేను లింక్ ఇస్తాను, మీరు వెళ్ళి చూడండి, మీకు పూజా విధానం అంతా తెలుస్తుంది. అంతా అలాగే ఈరోజు మౌని అమావాస్య కాబట్టి మౌనంగా వీలైనంత వరకు మౌనంగా ఉండాలి. పితృదోష పరిహారాల కోసము ఈరోజు పితృతర్పణాలు ఇవ్వడము, అన్నదానం చేయడము, గోవుకి ఆహారం సమర్పించడము, కుదిరితే రాగ చెట్టుకు ప్ర ఆవ నూనెతో దీపారాధన చేయడము, ఇవన్నీ రేపు చేసి చూడండి. పూర్తి వివరాల కోసం మన ఛానల్కి వెళ్ళి వీడియో చూడండి, మీకు అన్నీ అర్థమవుతాయి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ కోసం మన పేజీని ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వోజన సుఖినోభవంతు. నమస్తే.